జై శ్రీరామ్. భగవద్భక్తులందరికీ కూడా Jhansi adhyathmika Muchatluకి స్వాగతం, సుస్వాగతం. ఆ శ్రీమన్నారాయణ కృప వలన మీ అందరికీ కూడా శ్రీమన్నారాయణాన్ని అర్థసహితంగా చెబుదామని ప్రయత్నం చేస్తున్నాను. మొన్న మొదటి శ్లోకాన్ని విన్నారు. నారాయణ భట్టతిరి తన అనారోగ్యం పోగొట్టుకోవడం కోసమై ఆయన గురువాయూరు రావటము, గురువాయూరు రాగానే ఆ శ్రీకృష్ణ భగవానుని చూడటము, తన్మయత్వంతో చక్కగా కీర్తన చేస్తున్నారండి. ఇంకా ఏవం దుర్లభ్య వస్తున్యపి సులభతయా హస్తలబ్ధేయదన్యేత్ తన్వా వాచా ధియా వా భజతి బత జన క్షుద్రతైవ స్ఫుటేయం ఏతే తావద్వయం స్థిరతర మనస విశ్వపీడాపహత్యైః నిశ్శేషాత్మానమేనం గురుపవనపురాధీశమే వాశ్రయామః. ఆయన ముందుగా ఆ ముహూర్తం చూసి ఆయన పరవశించిపోయారు. వేల వేల ఉపనిషత్తులు శ్లాఘించినటువంటి ఆ దేవదేవోత్తముడు ఆయన చూడగానే ఎలాంటి జడులు కూడా పరవశం చెందుతూ ఉంటారు. ఆయన ప్రకాశంతో పరమ భక్తులు అవుతారు, ఆయన శరణాగతి చొచ్చుతారు అంటూ అది నా అదృష్టము, నా కోసమే ఆయన ఇక్కడ సాక్షాత్కరించి ఉన్నారు ఇక్కడ అని చెప్పేసి ఆయన చాలా ఆనందపడుతూ తన్మయత్వం చెందుతూ మనకి గానం చేశారండి. అదేవిధంగా ఇప్పుడు ఆయన ఒకటే మాట చెప్తున్నారు. యదన్యత్ అన్యులను జనః అన్యులను జనులు బత అయ్యో ఎందుకు కొలుస్తున్నారో, ఎందుకు కొలుస్తున్నారో అర్థం కావట్లేదు. ఏవం ఇక్కడ దుర్లభ్య వస్తున్యపి చాలా దుర్లభమైంది, ఎంతో ప్రయత్నం చేస్తే కానీ జపతపాదులు తపధ్యానాదులు చేస్తే కానీ లభ్యం కానటువంటి ఆ శ్రీకృష్ణ పరమాత్ముడు మన చేతికి సులభతయ హస్తలబ్ధే, మన చేతికి అందుబాటుగా, మన దగ్గరగా, మన సమీపంగా ఇక్కడ ఆయన చక్కగా అర్చామూర్తి ఇక్కడ నిలబడి ఉన్నారే, ప్రకాశమానంగా మన కోసం ఎదురు చూస్తున్నారే. ఈయనని వదిలి యదన్యత్ అన్యులని జనులు పూజ చేస్తున్నారే, ఇదేమి కర్మ, ఇది అంత మంచి విషయమా, చాలా శోచనీయమైన విషయము. ఎందుకంటే ఎవరైతే మోక్షగాములు అవుతారో, ఎవరైతే హాయిగా సంకల్పరహితమైన చక్కటి జీవితాన్ని కోరుకుంటారో అందరూ కూడా అన్యులని కాకుండా ఆ శ్రీకృష్ణ పరమాత్మని మాత్రమే కొలుస్తారు. కాబట్టి అలా ఎందుకు ఏ విధంగా వాళ్ళు తన్వా వాచ ధియావా భజతి తెలియకుండానే అన్యులని త్రికరణ శుద్ధిగా భజన చేస్తూ కొలుస్తున్నారే, కానీ నేను ఆ పని చెయ్యను, ఆ పని చెయ్యను. నేను ఏతే తావద్వయం, నేను మాత్రం ఆ పని చెయ్యను. నేను తన్వా వాచాధియ త్రికరణ శుద్ధిగా కేవలము నిశ్శేషాత్మానం, ఎవరైతే అజేయుడు, అద్వితీయుడు, అవ్యయుడు అయినటువంటి ఆ పరమాత్మ ఉన్నాడో, శేషమే లేనటువంటి వాడు, అటువంటి పరమాత్మని మాత్రమే నేను కొలుస్తాను. అయితే ఎందుకో తెలుసా? విశ్వపీఠాపహత్యై, ఈ ప్రపంచంలోని సకల బాధల్ని కూడా నివారించమని ఆ కృష్ణ భగవానుని ప్రార్థన చేస్తాను. అంతేగాని అన్యులని నేను కొలవను, అన్యులని నేను స్మరించను, అన్యులని నేను పూజ చెయ్యను. దృఢమైన మనసుతో, స్థిరతర మనస, ఎలాంటి కూడా మళ్ళీ ఇంకా ఆలోచనలు లేవు నాకు, ఆయన తప్ప, నీవే తప్ప ఇతపరం బెరుంగన్నట్టుగా ఆ దేవదేవుని ప్రార్థన చేయటంలో ఎలాంటి ఆలోచన లేదు. దృఢ సంకల్పంతో ఆ దేవదేవుని ప్రార్థన చేస్తాను నేను అంటూ ఆయన తను చేస్తూ మనకి కూడా ప్రేరణ ఇస్తున్నారండి. ఏమంటున్నారు తెలుసా ఇక్కడ? ఓ జనులారా, మహాదుర్లభమైన వస్తువు మీ చేతికి అందుబాటుగా ఉంది. మహాదుర్లభము, దుర్లభము. ఎందుకంటే జపతపాదులు తపస్ధ్యానాదులతోటి కూడా లభ్యము కానటువంటి ఆ గొప్ప వస్తువు, ఆ గొప్ప మూర్తిత్వము, ఆ పరమాత్మ స్వరూపము మన కలియుగ వాసులు అంత శ్రమ పడలేరని ఆయనే స్వయంగా అర్చామూర్తి మీ చేతికి అందుబాటుగా, మీ కంటెదురుగా, మీ సమీపంలో మీ దగ్గర ఉన్నారు. కాబట్టి ఆయనని ధ్యానం చేయండి, ఆయనని పూజ చేయండి. శుద్ధిగా, త్రికరణ శుద్ధిగా ఆయన పాదపద్మాలని దేవతల్ని కాదు. మనకి మన ప్రారంధానుసారం వచ్చే వస్తూ ఉంటాయి, పోయే పోతూ ఉంటాయి. కానీ మనకి కావలసినటువంటి ముక్తి మార్గాన్ని, క్షేమ మార్గాన్ని, శ్రేయో మార్గాన్ని అందించేటువంటి ఆ దేవదేవుని మాత్రమే మనసారా ధ్యానం చేయండి అంటూ ఆయన చక్కగా ప్రార్థన చేశారండి.
మనందరం కూడా ఆ విధంగా ఆ దేవదేవునికి మొక్కుకుందాం. ఇంతకుముందు మలయాళ దేశాధీశులు కులశేఖరులు కూడా అదే విధంగా ప్రార్థన చేశారు. ఎంతమంది మహాభక్తులండి మనకు చెప్తున్నారు. అందువల్ల ఈ గురువాయూరు పురాధీశుని మాత్రమే ఆశ్రయించండి అంటూ ఆయన చక్కగా మనందరికీ చెప్పారండి. ఏవం దుర్లభ్య వస్తున్యపి సులభతయా హస్తలబ్ధేయదన్యేత్ తన్వా వాచా ధియా వా భజతి బత జనక్షుద్రతైవ స్ఫుటేయం. ఏతే తావద్వయం తు స్థిరతర మనస విశ్వపీడాపాత్యైః నిశ్శేషాత్మానమేనం గురుపవనపురాధీశమేవాశ్రయామః. సత్వం యత్తత్పరాభ్యాం అపరికలనతో నిర్మలం తేన తావత్ భూతైర్భూతేంద్రియైస్తే వపురితి బహుశః శ్రూయతే వ్యాసవాక్యం. తత్వచ్ఛాత్వాద్య తచ్ఛాదిత పరసుఖ చిద్గర్భ నిర్భాసరూపం తస్మిన్ ధన్యా రమంతే శృతిమతి మధురే సుగ్రహే విగ్రహే తే. ఎవరినైనా రమణీయంగా చెబుతున్నారండి, మహారమణీయం. ఇందులో ముందుగా మనం గమనించవలసింది రెండవ లైన్లో వ్యాసవాక్యం అన్నారు. ఈ వ్యాసవాక్యం అంటే ఏమిటో మనం ఒకసారి తెలుసుకుందాం. వ్యాస భగవానుడి నోటెమిట వచ్చింది వ్యాసవాక్యం. ఆ వ్యాసవాక్యం ఏమిటో, జగృహే పౌరుషం రూపం భగవాన్ హతాదిభిః సంభూతం షోడశ కలమాదౌ లోకశుశ్రూషయ. ఇది భగవానుడు ఆయన అదృశ్యుడు అయినప్పటికీ కూడా ఆయనకి పూర్వం సృష్టి చేయాలి అనేటువంటి సంకల్పం రాటి చేయాలి అని అనుకున్నట్ట. సృష్టి చేయాలి అనుకున్నప్పుడు ఏమైంది? మహత్తత్వము, అలాగే అహంకారము, అది కాకుండా పంచతన్మాత్రలతో కూడి స్పష్టమైనటువంటి పురుష రూపం వచ్చింది.
ఆ రూపంలో 5 జ్ఞానేంద్రియాలు, 5 కర్మేంద్రియాలు, అంతఃకరణము, 5 భూతాలు అనే 16 కళలతోటి ఆయన యొక్క పురుష రూపం సాక్షాత్కరించింది. 16 కళలతోటి. అది భాగవతంలో వ్యాస భగవానులు చెప్పారు. పరాభ్యాం అపరికలనతః, ఇతర రెండు గుణాలతో కలవకుండా, ఇతర రెండు గుణాలు అంటే ఈ సృష్టి అంతా కూడా త్రిగుణాత్మకంతోటి త్రిగుణాలతోటి ఏర్పడింది. సత్వగుణము, రజోగుణము, తమోగుణము, వాటి యొక్క సమ్మేళనంతో మనకి వచ్చింది. ఈ మూడు గుణాలు ఎప్పుడు కూడా మన మీద ప్రభావం చూపిస్తూనే ఉంటాయండి. అయితే ఇందులో రెండు గుణాలతో కలవకుండా, ఏ రెండు గుణాలు? తమో గుణము రజోగుణముతో కలవకుండా స్వచ్ఛమైన నిర్మలం, స్వచ్ఛమైనటువంటి ఆయన గుణమే స్వచ్ఛం. స్వచ్ఛం అని మన నోటంలో చెప్పడానికి కూడా ఇంకా మనకి మన వాక్కులకి అందదండి. మనకి తెలిసిన పరిభాషలో తృప్తిగా చెప్పుకుంటున్నాం అనమాట. స్వచ్ఛమైన తత్ సత్వం యత్, ఆ స్వచ్ఛమైనటువంటి గుణాన్ని తేన తావత్ భూతైః, తేన తావత్ భూతైః స్వయముగా భూతాలతో రూపొందించుకున్నాడు. ఇందాక వ్యాస భగవానుడు చెప్పారని చెప్పాను. ఇదే ఆయన తనని తాను రూపొందించుకున్నాడు ఆయన. లేకపోతే ఆయన్ని మనం రూపొందించగలమా? ఆయన ఒకరు పుట్టమంటే పుట్టగలరా? పుడతారా? ఎవరైనా పుట్టించగలరా ఆయనని? కిందటి శ్లోకంలోనే చదువుకున్నా, ఆయన నిశేషుడు, ఎప్పుడూ ఉండేవాడే. ఆయన పుట్టుక లేదు, మరణము లేదు. అలాంటి ఆయన తనని తాను రూపొందించుకోవాలి అనుకున్నప్పుడే ఏ విధంగా రూపొందించుకోవాలో ఆలోచించి ఆ విధమైన రూపాన్ని ఆయన సంతరింపజేసుకుంటారు. అయితే అక్కడ కూడా ఆయన ఏం చెప్పాడో చూడండి. దీంట్లో వ్యాసవాక్యం అని ఎందుకు చెప్పాడు? భూత ఇంద్రియై, పంచభూతాలతో, 10 ఇంద్రియాలతో, తే వపుహు ఈ శరీరం ఏర్పడింది. ఈ శరీరం అంటే మనం చూస్తున్నటువంటి ఆ భగవంతుని యొక్క శరీరము ఏర్పడింది. అంటే ఈ ఓ జనులారా, మీరందరూ చూస్తున్నటువంటి ఈ శరీరము సామాన్యమైనది కాదు. ఆయన స్వయంగా తనని తాను రూపొందించుకున్నటువంటి గొప్ప తేజోవంతమైనటువంటి శరీరము, 16 కళలతో అలరారుతున్నటువంటి శరీరము. ఈ మాట నేను చెప్పట్లేదు, వ్యాస భగవానులు భగవద్గీత భాగవతంలో చెప్పినటువంటిది. అది కూడా ఆయన ప్రేరణతోటే మనందరికీ కూడా తెలియటం కోసం చెప్పినటువంటిది. అటువంటి దేవదేవుని ప్రార్థన చేయండి. మీ మనస్సు, మీ త్రికరణ శుద్ధి, మీ వాక్కు, మీ తనువు, మీ శరీరం అంతా కూడా అన్యుల కోసం వృధా చేసుకోవద్దు. ఆయన మీకు అందుబాటులో ఉన్నారు.
మనము కలియుగ వాసులం అండి. ఆయన ఎక్కడో ఉంటే మనం ఏమీ చేయలేము. ఆయన మనసులో ఉన్నా కూడా మనకి మనసు మీద కూడా మన దృష్టి పెట్టలేము. అందుకే అర్చారూపాన్ని ఎత్తి ఆ ద్వాపరయుగాంతమందు అర్చారూపాన్ని ఎత్తి అక్కడ ప్రతిష్ఠించమని చెబితే మన కోసమే సూక్ష్మంగా మనందరూ కూడా తరించాలని ఆయన యొక్క ఆవేదన, ఆ దేవదేవుని ఆవేదన. కేవలం ఆయన బిడ్డలం మనం. మరి సృష్టించేసి వదిలేయకుండా మనని గాలికి మనం తరించడం కోసం ఆయన చెబుతున్నటువంటి మాట. తేవపుహు, ఈ శరీరం ఏర్పడింది. ఇది వ్యాసవాక్యం, వ్యాస భగవాన్ చెప్పినట్టు వాక్యం అన్నమాట ఇది. అయితే బహుశః శ్రూయతే, అందరూ కూడా ఇదే మాట చెప్తున్నారు, మనం వింటున్నది కూడా ఇదే మాట. నేను ఏదో ఎక్కడో చూసి చెప్పట్లేదు, ప్రతి చోట కూడా పెద్ద పెద్ద ఋషులు మహామహామునులు అందరూ కూడా చెబుతున్నటువంటి ఆ వాక్యాన్ని నేను కూడా చెప్పాను, అంతేగాని ఇంకేమీ కాదు. అంతేకాదు, పరమ సుఖ చిద్గర్భ నిర్భాస రూపం, ఆయన యొక్క రూపాన్ని చూడండి. అడ్డు అదుపు లేని పరమాత్మ యొక్క ఆనందాన్ని, సుఖాన్ని, పరమాత్మని కలుసుకోవటానికి కావలసినమైనటువంటి ఆనందమయమైనటువంటి సుఖాన్ని, అడ్డు అదుపు లేని సుఖాన్ని ఇవ్వటానికి ఆధారమైనటువంటిదిట పరమ సుఖ చిద్గర్భ నిర్భాస రూపం. చిత్ గర్భ నిర్భాస రూపం, అడ్డంకులు లేని పరమ సుఖానికి ఆధారమైనటువంటి ఆ రూపం అండి, ఆ తేజోరూపం అండి. ఆ తేజోరూపాన్ని మీరు ధ్యానం చేయండి ఓ జనులారా అంటూ కంటి. అంతేకాదు, యత్తత్ ఆయన యొక్క రూపం ఏదుందో అదిట శృతి మతి మధురే, వినడానికి ఎంత విన్నా తనివి తీరదటండి. అలాగే పలకటానికి అసలు అమితంగా ఉంటుందట. అసలు విన్నామా మనం, ఇంకా వినాలి ఇంకా వినాలి అనేటువంటి తపన వస్తుందట మనకి. ఆ విషయం మనందరికీ కూడా తెలుసండి. ఈవేళ చెప్పినా ఇంకో గంట తర్వాత చెప్పినా రేపు పొద్దున్న చెప్పినా ఆ భాగవతం చెప్తున్నారంటే పరిగెత్తుకుంటూ వెళ్ళిపోతూ ఉంటాం. ఆ భగవంతుడు వాళ్ళందరి చేత అలాంటి మధురమైనటువంటి వాక్కులు మనకి వినిపింపజేశారండి. అందుకే ఆ పోతన గారి భాగవత పద్యాలు వింటుంటే ఎక్కడ వాళ్ళు అక్కడవే ఆ వినపడగానే నిలబడిపోయి చెవులు రిక్కించి పెట్టి వింటూ ఉంటాం. సుగ్రహే సులభతరమైనటువంటి, తస్మిన్ తే విగ్రహే నీ విగ్రహమునందు విశేషంగా గ్రహించేది నీ విగ్రహం.
ధన్యులైన భక్తులు రమంతి ఆనందాన్ని పొందుతున్నారు. ఆయన సులభంగా నీ నుండి సులభంగా ఆనందాన్ని పొందగలుగుతున్నారు. నిన్ను చేరిన ప్రతివారు కూడా సునాయాసంగా ఆనందాన్ని పొందగలుగుతున్నారు. ఇంత రమణీయమైనటువంటి తేజరూపానివి కాబట్టి అంటూ ఆయన పదే పదే మొక్కుతూ ఇంకా ముందు ముందు ఏం చెప్పారో విందాం. మనందరూ కూడా ఆ దేవదేవుని ప్రార్థన ఈ విధంగా చేసుకుందాం. నారాయణేత్యాది జపగ్నిరుత్యై భక్తై సదా పూర్ణ మహాలయాయ స్వతీర్థ గంగోపమ పారిమగ్న నివర్తితాశేష రుజే నమస్తే. నారాయణ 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 నారాయణ. జయ శ్రీమన్నారాయణ, జయ శ్రీమన్నారాయణ. మళ్ళీ వచ్చే సంచికలో మరో 2 శ్లోకాలకి అర్థాన్ని తెలుసుకుని ఆ దేవదేవుని ప్రార్థన చేసుకుందాం. ఆ నారాయణ భట్టు ఏ విధంగా కృతార్థులయ్యాడో మనందరూ కూడా ఈ భవసాగర్ నుంచి ముక్తిని పొందుదాం.
మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.